PAN Aadhaar link. PAN కార్డుకు ఆధార్ లింక్ చేసే వారికి కొత్త రూల్. ముఖ్యమైన మార్పులు ఈ రోజు నుండి అమలులోకి వస్తాయి. పాన్ కార్డులతో ఆధార్ను లింక్ చేయడం గురించి భారత ప్రభుత్వం ఒక ముఖ్యమైన నవీకరణను అమలు చేసింది. సమ్మతిని సులభతరం చేయడానికి క్రమబద్ధమైన ప్రక్రియను పరిచయం చేసింది. ఈ కొత్త నియమం కొత్త పాన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే వారికి ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది, ఎందుకంటే ఇది దరఖాస్తు ప్రక్రియలో ప్రత్యేక ఆధార్ పాన్ లింకింగ్ దశ అవసరాన్ని తొలగిస్తుంది. కొత్త దరఖాస్తుదారుల కోసం పాన్ కార్డ్ దరఖాస్తు ప్రక్రియ సమయంలో ఆధార్ వివరాలు ఇప్పుడు లింక్ చేయబడతాయి. ఇప్పటికే పాన్ కార్డ్ ఉన్న వ్యక్తులు పెనాల్టీలను నివారించడానికి వారి ఆధార్ పాన్ లింకేజీని ఇప్పటికీ నిర్ధారించుకోవాలి. వర్తింపు నియమం కొత్త పాన్ కార్డ్ దరఖాస్తుదారుల కోసం ప్రక్రియను సులభతరం చేస్తుంది. ఇది మరింత సమర్థవంతంగా మరియు వినియోగదారు. పాన్ కార్డ్ యొక్క ప్రాముఖ్యత. ఆర్థిక లావాదేవీలకు అవసరమైనవి. బ్యాంక్ ఖాతా నుండి 50,000 రూపాయలు కంటే ఎక్కువ విత్డ్రా చేస్తే తప్పనిసరి. కొత్త బ్యాంక్ ఖాతాలను తెరవడానికి మరియు ముఖ్యమైన ఆర్థిక లావాదేవీలను సులభతరం చేయడానికి అవసరం. స్టాక్ మార్కెట్ లావాదేవీలు. ఈక్విటీలు మరియు ఇతర స్టాక్ మార్కెట్ సంబంధిత కార్యకలాపాలలో ట్రేడింగ్ కోసం తప్పనిసరి. ఆన్లైన్ దరఖాస్తులు. ఆన్లైన్ పన్ను ఫైలింగ్లు మరియు ఆర్థిక పెట్టుబడులకు పాన్ కార్డులు అవసరం. గుర్తింపు రుజువు. అధికారిక గుర్తింపు పత్రంగా పనిచేస్తుంది, ముఖ్యంగా పన్నులు మరియు ఆర్థిక సమ్మతి కోసం. పాన్ కార్డ్ కోసం ఎలా దరఖాస్తు చేయాలి? ఎక్కడ దరఖాస్తు చేయాలి? దరఖాస్తు చేయడానికి సమీపంలోని మీసేవా కేంద్రాన్ని లేదా నియమించబడిన కంప్యూటర్ కేంద్రాలను సందర్శించండి. ప్రత్యామ్నాయంగా అధికారిక పాన్ కార్డ్ పోర్టల్ ద్వారా దరఖాస్తులు చేయవచ్చు. అవసరమైన పత్రాలు: దరఖాస్తుదారు యొక్క ఫోటో, ఆధార్ కార్డ్, మొబైల్ నంబర్తో లింక్ చేయబడింది. చెల్లుబాటు అయ్యే చిరునామా రుజువు, యూటిలిటీ బిల్లు, బ్యాంక్ స్టేట్మెంట్ మొదలైనవి. దరఖాస్తు ప్రక్రియ. ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూరించండి మరియు అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. విజయవంతంగా సమర్పించిన తర్వాత పాన్ కార్డ్ ప్రాసెస్ చేయబడుతుంది మరియు దరఖాస్తుదారు చిరునామాకు డెలివరీ చేయబడుతుంది. అధికారిక వెబ్సైట్.
వివరణాత్మక మార్గదర్శకాలు మరియు అప్లికేషన్ ట్రాకింగ్ కోసం అధికారిక పాన్ కార్డ్ వెబ్సైట్ను సందర్శించండి. కొత్త నియమం యొక్క ప్రభావం. క్రమబద్ధీకరించబడిన ప్రక్రియ. కొత్త దరఖాస్తుదారులు ఇకపై ప్రత్యేక ఆధార్ పాన్ లింకేజీని నిర్వహించాల్సిన అవసరం లేదు. ఈ నవీకరణ రిడెండెన్సీని తగ్గిస్తుంది మరియు పాన్ కార్డుల జారీని వేగవంతం చేస్తుంది. మెరుగైన వర్తింపు. మునుపటి విధానాల గురించి తెలియని వ్యక్తుల కోసం దరఖాస్తు ప్రక్రియను సులభతరం చేస్తుంది. నవీకరించబడిన ఆధార్ పాన్ లింకింగ్ నియమం పౌరులకు ఆర్థిక సమ్మతిని మరింత సమర్థవంతంగా చేయడంలో ప్రగతిశీల దశ. పాన్ కార్డ్ కోసం దరఖాస్తు చేసుకునే వ్యక్తుల కోసం ఈ కొత్త ప్రక్రియ అనవసరమైన దశలను తొలగిస్తుంది, సౌలభ్యం మరియు ఖచ్చితత్వాన్ని నిర్ధారిస్తుంది. ఇప్పటికే ఉన్న పాన్ హోల్డర్లు ఇప్పటికీ కంప్లైంట్గా ఉండటానికి తమ ఆధార్ లింకేజీని ధృవీకరించాలి. మరింత సమాచారం కోసం లేదా దరఖాస్తు చేయడానికి ఈరోజు అధికారిక పాన్ కార్డ్ పోర్టల్ని సందర్శించండి.